ఆ ఆది పురుషుకు చేసిన తప్పునే ఈ Kalki మూవీకి కూడా చేయకూడదని నాగశ్విన్ నాకైతే అనిపిస్తుంది భయ్య. ఎందుకంటే ఆది పురుషు చాలాసార్లు పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది, ఇక Kalki కూడా చాలాసార్లు పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. కానీ ఆది పురుషుకు వచ్చినంత నెగిటివిటీ 1% కూడా Kalkiకి రాలేదు. అదైతే ఆనందించదగ్గ విషయమే భయ్య. అయితే మరో సంతోషకరమైన విషయం ఏంటంటే భయ్య, ఆ ఆది పురుషుకు డైరెక్టర్ బాలీవుడ్ వాడు అయితే ఈ Kalkiకి దర్శకుడు టాలీవుడ్ వాడు. అలాగే ఇంతకుముందు వచ్చిన ఫస్ట్ లుక్స్ కానీ, టీజర్స్ కానీ, మొన్న వచ్చిన అశ్వత్థామ గ్లిమ్స్ కానీ ఇవన్నీ ఆకట్టుకున్నాయి భయ్య. కాకపోతే వీళ్ళు చేస్తున్న బిగ్గెస్ట్ మైనస్ ఏంటంటే రిలీజ్ డేట్ అనేది అనౌన్స్ చేయట్లేదు, క్యూరియాసిటీ అనేది పెంచేస్తున్నారు. దానివల్ల ఆడియన్స్ అనేది డిస్టర్బ్ అయిపోతున్నారు. ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఒక రిలీజ్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఇక ఆది పురుషులాగా మరిన్ని సార్లు పోస్ట్ పోన్ చేయకుండా ఈ Kalkiని తొందరలోనే తీసుకొస్తే భయ్య వాళ్ళ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని Kalki అయితే సృష్టిస్తుంది అనమాట. I hope త్వరలోనే ఈ మూవీ రిలీజ్ అవ్వాలని కోరుకుందాం. ఇప్పుడు వస్తున్న రూమర్లు బట్టి అయితే భయ్య జూన్ లేదా జూలై నెలలో ఈ Kalki అయితే రిలీజ్ అయిపోద్ది అనమాట. ఇక అప్డేట్ల విషయానికి వస్తే భయ్య మే నెలలో అయితే ఈ Kalki నుండి ఫస్ట్ సింగిల్ అయితే వచ్చేస్తుంది భయ్య. మే నెలలో సాంగ్ రిలీజ్ అయ్యే అవకాశం గట్టిగా కనిపిస్తుంది. అలాగే రాజాసాబ్ నుండి కూడా మే నెలలోనే ఒక సాంగ్ వస్తుంది. అంటే సమ్మర్ హీట్కు తోడు రెబల్ స్టార్ Prabhas అప్డేట్లు మరింత హీట్ ఎక్కిస్తాయి టాలీవుడ్ అని చెప్పవచ్చు. ఇక మే నెల నుండి అయితే Kalkiకి ప్రమోషన్స్ అయితే ఫుల్గా స్టార్ట్ చేస్తారు. ఇక ప్రమోషన్స్ హడావుడి మామూలుగా ఉండదు. ఇక సాంగు, టీజరు, ట్రైలరు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. దానికంటే ముందు వీళ్ళైతే రేపు మే నెలలోనే రాబోతున్న సాంగ్తోనే ఈ యొక్క Kalki యొక్క రిలీజ్ డేట్ అనేది మెన్షన్ చేసేస్తే ఇక ఆడియన్స్లో ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఫ్యాన్స్లో ఒక సందిగ్ధత, ఒక టెన్షన్ అనేది తగ్గిపోయి హ్యాపీగా రిలీజ్ డేట్ కోసం వెయిట్ చేస్తారనమాట. అదన్నమాట మ్యాటర్.